అందరికీ నమస్కారము. వార్తల్లో వ్యక్తి చోరామస్వామి ఫ్రమ్ తమిళనాడు. ఈయన మంచి నటుడు మరియు మెంబర్ ఆఫ్ రాజా పార్లమెంటు, రాజ్యసభ మెంబర్గా ఉండేవారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో పుట్టారు. సినిమాలు సినిమాల్లో నటించడం, సినిమాలు తీయడం కూడా ఈయన యొక్క రంగస్థల నటుడు, రచయిత, రాజకీయ విశ్లేషకుడు, పత్రికా సంపాదకులు. జూనియర్ వికటన్ వికటన్ అనేటువంటి పత్రికలను స్థాపించి అనేక మంది యొక్క మన్ననలను అందుకున్నారు. మంచి విశ్లేషణ, మంచి పత్రికలు. ఈ పత్రికతో నాకు కొంచెం సంబంధం ఉన్నది. ఎందుకంటే నేను కూడా ఒకసారి విమర్శించబడ్డాను ఈయన చేత. Multi talented పర్సనాలిటీ ఈయన. మహమ్మద్ బిన్ తుగ్లక్, ఆదిమై పెన్, సూర్యగంధి ఇత్యాది సినిమాల్లో కూడా నటించారు. సినిమాలలో మంచి పేరు తెచ్చుకున్నారు. ఈయన మంచి విశ్లేషకుడు, రాజకీయ.